హలో అండి, నేను మీ నాగలక్ష్మి. ఏంటి నాగలక్ష్మి ఏం చేస్తుంది అనుకుంటున్నారా? నేనైతే కొబ్బరి ఉండల కోసం కొబ్బరికాయలు కొడుతున్నానండి. మాకైతే బయట చాలా వర్షం పడుతుంది. 3 రోజుల నుంచి అస్సలు నాన్ స్టాప్ పడుతూనే ఉంటుందన్నమాట వర్షం. నాకైతే కొబ్బరి ఉండలు ఆర్డర్ వచ్చిందండి. సాయంత్రం కల్లా 1 కేజీ కొబ్బరి ఉండలు కావాలి అని చెప్పి నన్ను అడిగారు. అందుకని నేను ఎప్పటికప్పుడు అట్లా కొబ్బరికాయలు కొట్టి కొబ్బరిని తురిమి ఆర్గానిక్ బెల్లం వేసి పాకం పట్టి నేను కొబ్బరి ఉండలు చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది అడిగారు కొబ్బరి ఉండలు ఇలాచీ నెయ్యి వేస్తారా అని అడిగారండి. ఇలాచీ నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాచీ ఫ్లేవర్తో నెయ్యి ఫ్లేవర్తో కొబ్బరి ఉండలు. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కొబ్బరి ఉండలు హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి, చాలా టేస్టీ కూడా. ఇవే కాదండి, ఇంకా స్నాక్స్ ఇంకా చాలా ఆర్డర్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ చేస్తున్నాను. ఇంకా అందుకనే నేను వీడియోస్ అప్లోడ్ చేయటం కూడా కొంచెం లేట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.